ఒక ఆత్మవాదం మనల్ని పట్టిపీడిస్తుంది ఇన్ ద నేమ్ ఆఫ్ ఆత్మ స్పిరిట్ మనం చాలా చేసేస్తున్నాం చాలా చేసేస్తున్నాం డ్యాన్సులు వేసేవాళ్ళు ఉన్నారు దేవుడు ఆత్మ పేరిట మీరు ఒకసారి ఆ డ్యాన్స్ని వీడియో తీయండి మీరు యూట్యూబ్లోకి వెళ్ళండి సినిమా డ్యాన్సులను చూడండి ఏం తేడా ఉండదు సండే స్కూల్ టీచర్లు మీకు గట్టిగా చెప్తున్నాను పిల్లల చేత మీరు సంఘాల్లో దరిద్రమైన డ్యాన్సులు వేయించడం మానండి మీకు శ్రమ దేవుని ఉగ్రత మీ మీదకి రాకముందే మానండి ఈ విషయాన్ని మీకు శ్రమ మీరు కొరియోగ్రాఫర్స్ కాదు మీరు కావాలంటే కొరియోగ్రఫీ చేసిరండి ఒక కోర్సు సొంత కొరియోగ్రఫీని సృష్టించండి మిమ్మల్ని మెచ్చుకుంటాం అక్కడ ఇక్కడ కాపీ కొట్టి సినీ ఫక్కీలో ఇక్కడ తీసుకొచ్చి పిల్లల్ని డ్యాన్స్ లేస్తుంటే అభం శుభం తెలియని ఆ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే తల్లిదండ్రులు సిగ్గు లేకుండా వీడియోలు తీసుకుంటున్నారు యు థింక్ దట్ ఈస్ గ్రేట్ ఇది వాక్య విరుద్ధం వాక్య విరుద్ధం ఇది డ్యాన్స్ లేయడానికి ఇవ్వలేదు ఈ వేదిక దేవుడు మనకి ఆత్మలో దావీదు డ్యాన్స్ వేశాడు అని మీరు చెప్తారు దావీదంత సీన్ మీకు లేదు దావీదు దేవునికి హృదయానుసారుడు మీరు హృదయానుసారులా ఉందా దేవునిలో మానండి తల్లిదండ్రులు వీటిని ఎంకరేజ్ చేయడం మానండి సండే స్కూల్ టీచర్ మీకు చెప్తే మా మా బిడ్డని నేను పంపించను డ్యాన్స్ వేయడానికి చెప్పండి చర్చిలో మీరు కావాలంటే ఏ కళావేదికలను డ్యాన్స్ చేయడానికి మీరు వీటిని పంపించుకోండి మాకు సంబంధం లేదు కానీ చర్చిలో డ్యాన్స్ చేయడానికి వీలు లేదు ఆత్మ పేరిట డ్యాన్స్ వేయడం ఆత్మ పేరిట అరవడం ఆత్మ పేరిట గందరగోళం చేయడం దైవజన్లు అరవడం కాంగ్రిగేషన్ అరవడం దానికి మ్యూజిక్ వాళ్ళు జత కలవడం ఈ మ్యూజిక్ని బట్టి వాళ్ళు పైకి వెళ్ళడం ఇదంతా ఆత్మకార్యం కాదని మీకు మనం చేస్తున్నాను ఈ సాయంత్రం ఆత్మకార్యం ఎప్పుడు కూడా క్రీస్తుకు విరుద్ధంగా ఆయన వాక్యానికి విరుద్ధంగా ఉండదు గమనించండి ఆత్మ వచ్చినప్పుడు ఆయన కనపడ్డు క్రీస్తే కనపడతాడు ఈజ్ లైక్ ఎ ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఎప్పుడు ఫోటోలో పడ్డు గుర్తుపెట్టుకోండి ఆత్మ ఎప్పుడు తన్ను తాను మహిమపరచుకోడు క్రీస్తు చెప్పాడు చాలా స్పష్టంగా యోహాను స్వార్తలో ఆయన నన్ను మహిమపరచును కుమారుడు ఈ భూమి మీద జీవించినప్పుడు తండ్రిని మహిమపరచాడు కుమారుడు వెళ్ళి ఆత్మను పంపించినప్పుడు ఆత్మ కుమారుణ్ణి మహిమపరుస్తాడు ఇఫ్ యు డోంట్ సీ ద క్యారెక్టర్ ఆఫ్ క్రైస్ట్ ఇన్ ఎ చర్చ్ ఇన్ ఎ కాంగ్రిగేషన్ ఇన్ ఎ మ్యాన్ ఆఫ్ గాడ్ దెన్ యూ మస్ట్ అండర్స్టాండ్ దట్ ఇట్ ఈస్ నాట్ ఫ్రమ్ ద స్పిరిట్ another spirit ఈస్ రూలింగ్ ఓవర్ రైనింగ్ ఓవర్ దేర్ మీరు ఎప్పుడైనా సరే ఒక సంఘంలో ఒక సహవాసంలో సంఘస్తుల మధ్యలో దైవజనుల్లో కూడా మీకు క్రీస్తు కనపడకపోతే ఆయన లక్షణాలు కనపడకపోతే అక్కడ ఆత్మ లేడిని దయచేసి గ్రహించండి అది పరాయి ఆత్మే తప్ప ప్రభు ఆత్మ కాదు మీకు తెలుసా పాశ్చాత్య దేశాల నుంచి తెచ్చుకున్నాం మనం ఇది అమెరికా నుంచి డౌన్లోడ్ చేసుకున్నాం మనం ఈ స్పిరిటిజంని రోజున ఒకప్పుడు మామూలుగా ఉన్నటువంటి సంఘాల్లో కూడా అనవసరమైనటువంటి ఈ జాజులు పెట్టేయడం గందరగోళం చేసేయడం అప్పుడు దాకా నాలుగు పాటలు పాడతారు ఆంధ్రప్రదేశ్తో కీర్తనం నుంచి ఇప్పుడు వర్షిప్ అంటారు మళ్ళీ అంటే ఆంధ్రప్రదేశ్తో కీర్తనలో పాడేది వర్షిప్ కాదా ఇందాక చూశారు మీరు ఒక పాటని అలాంటి పాట ఈ మధ్య ఎవడైనా రాసడం ఏమో రాసడం చూపించండి నాకు అంత అద్భుతంగా ఒక పాట యేసుక్రీస్తు యొక్క క్రీస్తు తత్వాన్ని క్రైస్టాలజీని అంత అద్భుతంగా ఆవిష్కరించిన పాట ఈ మధ్య కాలంలో ఎవరైనా ఏమో మహానుభాడైన రాసడం చూపించండి నాకు అది వర్షిప్ అనుకుంటున్నారు మీరు ఈ అన్స్క్రిప్చరల్ స్పిరిటిజం నుంచి ఈ వాక్య విరుద్ధమైన ఆత్మవాదం నుంచి మనం బయటకు రావాలి మీకేదో అయిపోతే ఆత్మ వచ్చినట్టు కాదు ఆత్మ మీలో ఉంటే మీరు మీ ఆధీనంలో ఉంటారు ప్రవక్తలు ఆత్మలు వారి ఆధీనంలో ఉంటాయి ఆత్మ ఫలంలో ఉన్నది ఒకటి ఏమిటంటే సెల్ఫ్ కంట్రోల్ మీ కంట్రోల్లో మీరు లేరనుకోండి మీకు ఆత్మ రాలేదు ఇంకేదో ఆత్మ పట్టింది దాని అర్థం అది పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటే అక్కడ స్వేచ్ఛ ఉంటుంది దయ్యం ఎక్కడుంటే అక్కడ బానిసత్వం ఉంటుంది దయ్యం పట్టునని చూడండి మీరు అది వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వాడు ఏమంటాడు నాకేమైంది అంటాడు నేను ఎక్కడున్నాను అంటాడు మీకు తెలియకుండా మీరు ఒక విపరీతమైనటువంటి భావోద్వేగంలోకి వెళ్ళారంటే డెఫినెట్గా అది ఆత్మ కాదు గమనించండి ఎందుకంటే వాక్యం చెప్తుంది స్పష్టంగా రెండు కొరింత పత్రికలో మూడవ అధ్యాయంలో ప్రభువే ఆత్మ గమనించండి క్రీస్తుకి వేరైనది ఆత్మ కాదు ప్రభువే ఆత్మ క్రీస్తే ఆత్మ క్రీస్తుని ఒకసారి పొంది ఆత్మను ఇంకోసారి పొందాం మనం మీరు మారు మనసు పొందినప్పుడు క్రీస్తు మీ హృదయంలోకి వస్తే ఆత్మ మీ హృదయంలోకి వచ్చినట్టే ప్రభువే ఆత్మ అండర్లైన్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండునో దిస్ ఇస్ ద స్క్రిప్చర్ ఇది లేఖనం ఆత్మ గురించి అర్థం కావాలంటే మీరు ఒక చర్చికి వెళ్తే తెలియదు ఒక అనుభవం వస్తే తెలియదు వాక్యం చదివితే తెలుస్తుంది క్రీస్తు గురించి తండ్రి గురించి ఆత్మ గురించి తెలియ చెప్పేది వాక్యమే మరొకటి కాదు అందుకని క్రైస్తవులు అర్జెంటుగా చేయాల్సిన పని ఏంటంటే వాక్యంలో వాళ్ళు నిష్ణాతులు కావాలి